శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, బాధతో సతమతమవుతున్న నీకు నీ సాయి ఇచ్చే ఈ గొప్ప బహుమతిని అందుకో తల్లి. క్షణంలో నీ బాధ మొత్తం తీరిపోతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఆ బహుమతి ఏంటో చూద్దామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ మనసుని ఆనందపరిచే ఒక మంచి వార్త తెచ్చాను. నీకు ఎంతో ఇష్టమైన కోరికను ఒక బహుమతి రూపంలో నీ దగ్గరకు తెస్తున్నానమ్మా. ఆనందంగా అందుకో. బాధగా ఉన్న నా బిడ్డకు నేను చెప్పేది ఏమిటంటే, బిడ్డా, ఎక్కడైతే నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడైతే నువ్వు బాధపడుతూ కృంగిపోతున్నావో అక్కడే, ఆ చోటే బలంగా నిన్ను నేను నిలబెడతాను. ఆ రోజు అతి త్వరలోనే రానుందమ్మా. కానీ నేను అలా నిన్ను నిలబెట్టాలంటే నీకు నాపై నమ్మకం ఉండాలి. ఆ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది. కాబట్టి కింద పడిపోయావని బాధపడకు తల్లి. పడిన దగ్గర నుంచి ఎలా లేవాలి అని ఆలోచించు. నా సాయి నాకు తోడుగా ఉన్నారు, నన్ను విజయానికి చేరుస్తారు అని పైకి లేచి నిలబడు. అలా కాకుండా ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూస్తూ అక్కడే కూర్చోకమ్మా. నీ సాయి చెప్పేది అర్థమవుతుందా బిడ్డా? కొంతమంది కొన్ని కొన్ని చోట్ల వారి స్వార్థం కోసం నిన్ను పొగుడుతారు. వాటిని విని మురిసిపోకు. ఆ పొగడ్తలు విని నీ నిర్ణయాలు మార్చుకోకు. తొందరపడి అడుగు ముందుకు వెయ్యకు. ఒక్కసారి వేశాక మళ్ళీ వెనక్కి తిరిగి రాలేవు బిడ్డా. కాబట్టి ఏదైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించు. అలా ఆలోచించి నీ మనసుకి నచ్చింది చెయ్యి తల్లి. అప్పుడు నీకు సమాధానం దొరకకపోతే నన్ను అడుగు తల్లి, నేను నీకు మంచి దారి చూపిస్తాను. అప్పుడే నీకు ఆనందం శాశ్వతమవుతుంది.
ఆ సమయంలోనే నీ లక్ష్యాన్ని నువ్వు సాధించుకోగలవు. నీ బాధ్యతలు, నీ మనసులోని భారం అంతా నాపై వెయ్యి. అన్నీ నాకు అప్పగించు. నీకు ఎప్పుడు ఏం కావాలో అన్నీ నేను సమకూరుస్తాను బిడ్డా. ఆ బాధ్యత నాది. ఇక నువ్వు చేయాల్సింది ఏంటంటే ఎలాంటి స్వార్థం లేకుండా నాపై నమ్మకంతో నీ పని నువ్వు చేసుకో. విజయం నిన్ను చేరుతుంది తల్లి. అలా కాకుండా నేను ఇంట్లోనే ఉంటాను అని అంటే ఎలా చెప్పు? దానివల్ల ఫలితం ఏముంటుంది బిడ్డా? బయటకు వెళ్ళి ఏదైనా చేస్తేనే కదా అసలు నువ్వేంటో నీకు తెలిసేది. ఒక్క అడుగు నమ్మకంతో ముందుకు వెయ్యి, అంతా మంచే జరుగుతుందమ్మా. ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటారు. వారికి అస్సలు అన్యాయం చెయ్యరు. కాబట్టి కష్టపడు, నీ ప్రయత్నాన్ని ఆపకు. నీకు కావాల్సింది నిన్ను చేరాలంటే నువ్వు తప్పకుండా ప్రయత్నించే తీరాలి బిడ్డా. దూరమైనవి, జరిగిపోయినవి తలుచుకుని బాధపడకు. అన్నీ మారుతాయమ్మా. నువ్వు కోల్పోయినవి నీకు దక్కుతాయి. ఇక నా బిడ్డలు ఒక రాజులాగా, ఒక రాణిలాగా బ్రతకబోతున్నారు. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలను కూడా నువ్వు మరిచిపోయేంత ఆనందం నీకు రాబోతోంది తల్లి. నీ అడుగడుగునా నేనున్నాను. ధైర్యంగా ఉండు. నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు. అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. దిగులు పడకు తల్లి, అన్నీ మారుతాయి. నేను చెప్తున్నాను కదా, నీకైనా కాలం రాబోతోంది బిడ్డా. కొంచెం మౌనంగా ఉండు, నమ్మకాన్ని విడిచిపెట్టవద్దు. త్వరలోనే నువ్వు నన్ను దర్శించబోతున్నావు. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి, తప్పక జరుగుతుంది. చావు పుట్టుకలు, గెలుపు ఓటములు అన్నీ ఆ భగవంతుడి చేతిలోనే ఉంటాయి. కాబట్టి దైవ సేవ చేస్తూ అంతా మంచే జరుగుతుంది. ఏది జరిగినా నా మంచికే అని అనుకో. అన్నీ మంచిగానే, నీకు అనుకూలంగానే జరుగుతాయి బిడ్డా. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? అయితే ఇక ఎప్పుడూ కూడా భయపడకుండా ధైర్యంగా ఉండు. నీకైన కాలాన్ని అతి త్వరలోనే నీకు అందిస్తాను.
అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఆ తండ్రి సత్యవాక్కుని ఈరోజు మనందరికీ చేరవేశారండి. బాబాగారు తన బిడ్డలకి హామీ ఇస్తూ ఉన్నారు. మీరు ఎక్కడైతే కింద పడిపోయారో, ఎవరి దగ్గరైతే మీరు అవమానాల పాలు అయ్యారో అక్కడే మిమ్మల్ని గట్టిగా నిలబెడతాను. ఎక్కడ పడ్డారో అక్కడే మిమ్మల్ని నిలబెడతాను. ఎవరి ముందు మీరు తల వంచుకు నిలబడ్డారో వాళ్ళ ఎదుటే మీరు తల ఎత్తుకొని తిరిగేలా నిలబెడతాను అని బాబాగారు తన బిడ్డలందరికీ హామీ ఇస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. దానికి మనం చేయవలసిందల్లా ఏంటంటే శ్రద్ధ సబూరితో ఉండటం, ధైర్యంగా ఉండటం, ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కొనే ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవడం, బాబాగారి మీద నమ్మకంతో ఉండటం, బాబాగారి నామస్మరణ చేయటం, ఏది ఏమైనా సరే నా బాబా నాకు మంచే చేస్తారు అని పూర్తిగా విశ్వసించటం, ఎల్లవేళలా ఆ తండ్రి ఆశీస్సులు నాపైనే ఉంటాయని చెప్పేసి బాబాగారి మీద పూర్తి నమ్మకాన్ని ఉంచటం. ఈ లక్షణాలున్న ఏ బిడ్డ కూడా వాళ్ళ జీవితంలో వెనకడుగు వేయరండి. వాళ్ళు కోరుకున్నది వాళ్ళు సాధించుకు తీరుతారు. అది ఎంత కష్టమైనా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే తప్పకుండా వాళ్ళని దాన్ని ఢీకొట్టి తీరుతారండి. ఎందుకంటే ఒక్కసారి మనకు బాబా గారి మీద నమ్మకం ఏర్పడితే అది ఎంత కష్టమైనా సరే దానిని నేను సాధించి తీరుతాను అనే ఆ ఆత్మస్థైర్యం మనలో మనకే వచ్చేస్తుందండి. ఇంకా మనకు ఆ ఆత్మస్థైర్యం రాలేదంటే మనం పూర్తిగా బాబా గారిని విశ్వసించడం లేదు, మన కోరికలను ఆయనకి చెప్పి ఊరుకుంటున్నామంతే, ఆయన ఏదో చేస్తారని. అంతేకాని మనం ఆయనని పూర్తిగా విశ్వసించడం లేదు, మన ప్రయత్నాన్ని మనం పూర్తిగా చేయడం లేదని అర్థం. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి బాబా గారికి మీ కష్టాలన్నీ చెప్పుకున్న తరువాత ఆ కష్టాలు తీరడానికి బాబా గారు చూపిన మార్గంలో తప్పకుండా అది ఎంత కష్టమైనా సరే మీరు వెళ్ళి తీరాలి. అప్పుడే మీరు ఊహించనటువంటి ఆనందం, మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టాలను సైతం మరిపించేటువంటి సంతోషం మీ సొంతమవుతుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.